మీలో చాలామందికి, బయట నన్ను ఫాలో అయ్యే వాళ్ళకి చాలామందికి పాపం బాధ కలిగించేది ఏంటంటే, Shalem Raju సువార్త బాగా చెప్తాడు, వాక్యం బాగా చెప్తాడు, అన్ని జనుల రక్షణ నడిపించడానికి అన్ని పనులు బాగానే చేస్తాడు, వాక్యం మంచిగా అందిస్తాడు, సంఘాన్ని క్షేమాభివృద్ధిలోనికి తీసుకెళ్లే ఉపదేశాలు చేస్తాడు, మనల్ని ఎంకరేజ్ చేస్తాడు, దేవుని కొరకు పనిచేసే పాత్రలుగా తీర్చిదిద్దడానికి మనకు ఉపదేశం అన్నీ బాగానే ఉన్నాయి. ఒక్కటే బాగలా, ఏదంటే పక్కోళ్ళని కదిలించుకుంటాడు. దేవునికి స్తోత్రం. ఎవరిని కదిలించుకుంటాడు? పక్కోళ్ళని కదిలించుకుంటాడు. ఇప్పుడు మరియమ్మతో మనకెందుకు? మరియమ్మతో మనకెందుకు? అలాగే రకరకాల బోధలు ఎవరెవరు ఎవడికి తోచిన బోధ వాడు చేసుకుంటాడు. మనకెందుకన్నా? ఎవరు ఏ బోధ చేస్తే మనకెందుకు? మన సంఘం, మన సంఘాలు, మనం, మన పరిచర్య. పరుల జోలికి వెళ్ళుట ఎందుకు? అవునా అని అందరికీ రాకపోయినా కొంతమందికి ఉంటుంది. ఎందుకు ఉంటుంది అది కూడా అంటే నా మీద ప్రేమను బట్టి. ఎవడన్నా నన్ను విమర్శిస్తూ ఒక వీడియో పెడితే తట్టుకోలేరు, పాపం వాళ్ళు అలా మదన పడతా ఉంటారు. ఇప్పుడు కాదు, స్టార్టింగ్లో అయితే బాగా ఇబ్బంది పడ్డారు. ఇప్పుడు అలవాటు అయిపోయింది అందరికీ. దేవునికి స్తోత్రం. ఇప్పుడు అలవాటు అయిపోయింది. ఇప్పుడు కూడా ఇప్పుడు ఇక ఎట్లా ఫిక్స్ అయిపోయారంటే, ఏడవండి రారే, ఏడవండి, ఎంత ఏడుస్తారో ఏడవండి, మీరు ఏడిసే కొద్దీ దేవుడు ఆయన ఆశీర్వదిస్తున్నాడు, అభివృద్ధిలో తీసుకెళ్తున్నాడు. ఒక సంఘం కాస్త 200 సంఘాలు అయింది, ఇంకా ఏడవండి రా 1000 సంఘాలు అయింది అని బిడ్డలు ఫిక్స్ అయిపోయారు. ఇప్పుడు గొడవే లేదు. ఒకప్పుడు ఎంత సెన్సిటివ్గా అంటే, ఒక తమ్ముడు ఒకసారి నా దగ్గరికి వచ్చి నా చేతులు పట్టుకొని, అన్నా నువ్వు అంటే నాకు చాలా ఇష్టం అన్నా, మంచి తమ్ముడు. ఎవరన్నా నేనేమన్నా అంటే ఊరుకోలేనన్నా, మంచి తమ్ముడు, నువ్వంటే నాకు ప్రాణం అన్నా, మంచి తమ్ముడు. వేరే బోధలు మనకెందుకులే అన్నా, వదిలేసేయన్నా అన్నాడు. ఇప్పుడు ఎంత ప్రేమ చూపించింది అందుక. నిజమే, పాపం నన్ను పట్టుకొని ఏడుస్తున్నాడు, వాళ్ళు వీళ్ళ బోధలు మనకెందుకులే అన్నా అన్నాడు. మరి ఇప్పుడు నేనేం చేయాలో మీరు చెప్పండి. ఇప్పుడు కాదు, కొన్ని సంవత్సరాల క్రితం జరిగింది ఇది. ఇప్పుడు ఇంత సున్నితంగా ఉన్నారు వీళ్ళు అనిపించింది నాకు. తర్వాత ఆ తమ్ముడికి చెప్పాలే, వచనం చూపించి చెప్పాను. నేను మామూలుగా చెప్తే కాదుగా.
ఒక మాట చెప్పాను, దేవుడు నాకు ఇచ్చిన బాధ్యతలలో కుటుంబ బాధ్యత, అన్య సమాజ బాధ్యతతో పాటు సంఘ బాధ్యత ఉంది నాయన. వినండి, ఇక ముగింపులోకి వస్తున్నా. సంఘ బాధ్యత ఉంది. సంఘము క్షేమ మరియు అభివృద్ధి చెందునట్లు పరిచర్య ధర్మమును దేవుడు నియమించాడు. అందులో నాకు ఇచ్చే కృపలు నాకు ఇచ్చాడు, నాకు ఇచ్చే బాధ్యతలు నాకు ఇచ్చాడు. ఈరోజు దుర్బోధలు ఎవడికోడు గదుల్లో చేసుకుంటే గొడవ లేదు. యూట్యూబ్ లైన్లోకి వచ్చిన తర్వాత ఎవడి బోధవాడు తెర మీదకి తీసుకొచ్చి ప్రజల్లోకి ఆ బోధల్ని తీసుకెళ్తున్నారు. ఆ బోధల్ని వినేవాళ్లలో నా పిల్లలు కూడా ఉన్నారు. నేను సువార్త ప్రకటించి రక్షణలో నడిపించి బాప్తిజం ఇచ్చి దేవుని పని కొరకు సిద్ధపరుస్తున్న నా బిడ్డలు ఉన్నారు. ప్రత్యక్షంగా ఉన్నారు, పరోక్షంగా ఎక్కడెక్కడో ఆయా ప్రదేశాల్లో కూడా నా బిడ్డలు జాబుల నిమిత్తం ఇల్లున్నారు. ఇప్పుడు సెల్ ఫోన్లో అందరి బోధలు అందుబాటులోకి వచ్చినాయి. ఏ బోధ పడితే ఆ బోధ విని నా బిడ్డలు విశ్వాస భ్రష్టత్వంలోకి వెళ్ళారనుకో, మరి నన్ను లెక్కడగడా దేవుడు? నా బిడ్డలే కాదు, సార్వత్రిక సంఘమంతా నా దేవుని సంఘమే. నాకిచ్చిన పరిచర్యే కాదు, నా సోదర సేవకులు యథార్థంగా కష్టపడి సేవ చేసి అనేక ఆత్మల్ని రక్షణలోకి నడిపించి వాళ్ళు వెళ్ళిపోయారు కూడా, కొంతమంది ఉండి చేస్తున్నారు. వాళ్ళ ద్వారా రక్షణలోనికి వచ్చి దేవుని పాత్ర, దేవుని బిడ్డలైనటువంటి సంఘము, సార్వత్రిక సంఘం అంతా నా ఫ్యామిలీ, నా కుటుంబం. ఈ కుటుంబ బాధ్యతలు నెరవేర్చే నేను సార్వత్రిక సంఘము అనే నా కుటుంబ బాధ్యతలు కూడా నెరవేర్చాలి. అందులో ఒక భాగం పరిశుద్ధులకు ఒక్కసారి అప్పగింపబడిన బోధ నిమిత్తము పోరాడుట.
అందులో ఒక భాగం పరిశుద్ధులకు ఒక్కసారి అప్పగింపబడిన బోధ నిమిత్తము పోరాడుట.
తీయండి ఇప్పుడు యూదా రాసిన పత్రిక,
తీయండి ఇప్పుడు యూదా రాసిన పత్రిక.
ఉన్నది ఒకటే అధ్యాయంలే, 3వ వచనం చదువు.
ప్రియులారా, మనకందరికీ కలిగెడు రక్షణను గూర్చి మీకు
ఆగు ఆగు శామ్యూల్, వాళ్ళని తీని.
ప్రియులారా, మనకందరికీ కలిగెడు రక్షణను గూర్చి మీకు వ్రాయవలెనని విశేషాసక్తి గలవాడనై ప్రయత్నపడుచుండగా, పరిశుద్ధులకు ఒక్కసారి అప్పగింపబడిన బోధ నిమిత్తము మీరు పోరాడవలెనని మిమ్మను వేడుకొనుచు మీకు వ్రాయవలసి వచ్చెను.
ఈ మాట విషయంలో మీరేమంటారు? మీరు చెప్పండి. ఇప్పుడు మనకి ఇవ్వబడిన బాధ్యతలలో పరిశుద్ధులకు ఒక్కసారి అప్పగింపబడిన బోధ నిమిత్తము మీరు పోరాడాలి, పోరాడాలి, ఫైట్ చేయాలి.
ఇది మీ బాధ్యత. మీరు నాకు సంబంధం లేదులే, నాది కాదులే అని నొప్పింపక తాను ఒక తప్పించుకు తిరుగువాడు నేర్పరి సుమతి అన్నట్టు నాటకాలు ఆడారనుకో, నేను ఊరుకోను అంటున్నాడు దేవుడు. బాయ్, ఎంతమందికి అర్థమవుతుంది ఇప్పుడు చెప్పండి? ఆ బోధలతో ఈ బోధలతో మనకెందుకని నన్ను తిక్కల పనులు చేస్తావు నేను అనుకునేవాడు తిక్కలోడా? నేను తిక్కలోనే? ఈ వచనం ఏం చెబుతుంది? పిచ్చోడా, నాకు కాదు నీకు కూడా చెబుతుంది ఈ బాధ్యత, నీకుంది ఈ బాధ్యత, నీకుంది ఈ బాధ్యత అని.
నీకుంది బాధ్యత, నీకుంది బాధ్యత.
ఒక సంతోషకరమైన వార్త ఏంటో తెలుసా?
ఒక సంతోషకరమైన వార్త ఏంటో తెలుసా?
ఒకప్పుడు ఆయా ప్రాంతాల్లో ఉన్న బిడ్డలు ఎవరు నోరు తెరవలా. ఇప్పుడు వాళ్ళకి సత్యం బోధపడింది. షాలేమన్న మాట్లాడుతుంది సత్యం, కొంతమందికి అర్థం కాల, అన్నను అన్యాయంగా ద్వేషించి దుర్మార్గ ప్రచారాలు చేస్తున్నారని బాధపడ్డ ప్రతి ఒక్కడు ఇప్పుడు లైన్లోకి వచ్చి వీడియోలు మాట్లాడటం మొదలుపెట్టారు. మాట్లాడుతున్నారు, సత్యానికి సపోర్టుగా నిలబడతా ఉన్నారు, సత్యం కొరకు సాక్షులై ఉన్నారు. చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను నేను. అది రోషం అంటే, అది పట్టుదల అంటే, అది బాధ్యత నెరవేర్చడం అంటే. మరి లేకపోతే ఎవడు ఏ బోధ చేస్తే ఆ బోధ పోతే పోయింది, సంఘం నాశనం అయిపోయిందని ఊరుకునేవాడు వాడెట్ట బాధ్యత కలిగినోడు, వాడెట్ట దేవుని బిడ్డ, వాడెట్ల దేవుని కొడుకు, వాడెట్ల ఆమెట్ల దేవుని కూతురు. ఊరుకోకూడదు. ఇది నేను చెప్పానా? లేఖనం ఉందా? పరిశుద్ధులకు ఒక్కసారి అప్పగింపబడిన బోధ నిమిత్తము మనము పోరాడాలని చెప్పి ఇక్కడ బాధ్యత అప్పచెప్పాడు. చెల్లి, చదవవా బైబిలు? వినపట్టలేదా దుర్బోధలు? కనపడట్లేదా వాళ్ళ అబద్ధ బోధ? దానివల్ల ఎంతమంది విశ్వాస భ్రష్టులు అవుతున్నారో? తీసుకెళ్ళి రక్షణలోకి నడిపించిన వాళ్ళని కష్టపడి ప్రయాసపడి ప్రాణాలకు తెగించి పోరాడి ఆత్మను రక్షిస్తే వీళ్ళని వీళ్ళ బోధ చేత మళ్ళా వెనక్కి తిప్పుతున్నారు లోకం వైపుకి. అది తినొచ్చు, ఇది తినొచ్చు, విగ్రహార్పితం తినొచ్చు, ఏం కాదు, మనం తిన్నా ఏం కాదు, మనం ఏదైనా చేయొచ్చు. వాళ్ళ దౌర్భాగ్యపు బోధలు తీసుకొచ్చి తీసుకెళ్ళి మళ్ళీ భ్రష్టత్వంలో కలుపుతూ ఉన్నారు. శరీరంతో ఏం చేసుకున్నా తప్పు లేదు, మన కృప ఉందే, మనం అట్లా మనం ఇట్లా అని చెప్పి పనికి మనల బోధలన్నీ చేసి చాలా మందిని విశ్వాస భ్రష్టులుగా చేశారు. తమ్ముడా, నీకు రోషం లేదా? రోషం లేదా? ఒక అబద్ధ బోధ వినపడుతుంటే నీ గుండె మండట్లేదా? నీకు ఒకవేళ చావ లేదేమో, మీకు ధైర్యం లేదేమో, పట్టుదల లేదేమో, నాకుంది, నాకుంది, నేను ఊరుకోను. ఎవరు నన్ను ప్రేమించినా ద్వేషించినా నాకు అనవసరం. నాకు ఈ మనుషుల ప్రేమ స్థిరమని నేను ఫిక్స్ అవ్వలే, కానీ నాకు దేవుడి ప్రేమ చాలు, నాకు దేవుని ప్రేమ చాలు. అన్నిటికీ తెగబడే ఉన్నా నేను. ఘనతలని, పరువులను, ప్రతిష్టలను, డాబు దర్పాలను తీసి ఎప్పుడో దెబ్బలో కొట్టా. పాట రాసుకుని అర్థం కాలేదా? వెండి బంగారములు నాకు వలదు, పేరు ప్రఖ్యాతులు నాకు వలదు, ఇహ భోగ భాగ్యాలు నాకు వలదు, సిరి సంపదల ఆశ నాకు లేదు, నీ పాద సన్నిధే నాకు చాలు.
పేరు ప్రఖ్యాతులు నాకు వలదు, ఇహ భోగ భాగ్యాలు నాకు వలదు, సంపదల ఆశ నాకు లేదు, నీ పాద సన్నిధే నాకు చాలు.
ఇప్పుడు బిఆర్ అంబేద్కర్ గారు ఒక మాట అన్నాడు, 100 సార్లు అబద్ధం గొంతెత్తి ఘోషిస్తే ఒక్కసారన్నా నిజం తన స్వరం వినిపించకపోతే ఆ అబద్ధమే నిజమైపోయిద్ది అన్నాడు.
అబద్ధమే నిజమైపోయింది అన్నాడు.
ఎంతమందికి అర్థమైంది? అబద్ధాన్ని 99 సార్లు ఒకడు మాట్లాడుతూ ఉంటే, ఒరే అది నిజం కాదురా, అది అబద్ధం రాని ఒక్కసారన్నా ఒక గొంతన్నా లేవకపోతే, ఒక్క గొంతన్నా అది అబద్ధమని లేవకపోతే వాడు చెప్పే అబద్ధమే నిజమైద్ది.
ఒక్క గొంతు అది అబద్ధమని లేవకపోతే వాడు చెప్పే అబద్ధమే నిజమైంది.
నోరు మూసుకొని ఉండకండి, గళమెత్తండి అని మాట్లాడుతున్నాడు.
నోరు మూసుకొని ఉండకండి, గళం ఎత్తండి అని మాట్లాడుతున్నాడు.
మేధావి ఆయన, భలే మాట మాట్లాడాడు. ఈరోజు పనికి మాలిన అపసవ్య బోధలన్నీ తీసుకొచ్చి సంఘాన్ని భ్రష్టు పట్టిస్తూ, భ్రష్టత్వంలోకి తీసుకెళ్తూ, విచ్చలవిడి జీవితాల్లో నీకు తీసుకెళ్తుంటే చూస్తా ఊరుకోవడానికి బాధ్యత లేని వ్యవహారమా?
లేని వ్యవహారమా? లేని వ్యవహారం
అబద్ధం ఆంతున మారుమ్రోగుతుంటే సత్యం గళమెత్తకపోతే ఆ అబద్ధమే నిజమైంది కదా.
నిజమైంది కదా.
అందుకే ఎవరు మాట్లాడినా మాట్లాడకపోయినా కొంతమంది ఉన్నారు, వాళ్ళని నేనేమంటల్లా, వాళ్ళు ఏం చేస్తున్నారు మనకెందుకులే, వాడిని కదిలించుకుంటే వాడు ఒక వీడియో పెడతాడు మన మీద, వీడిని కదిలించుకుంటే ఒక వీడియో పెడతాడు మన మీద, మనకి ఎందుకు వచ్చిన గొడవ.
అందుకే ఎవరు మాట్లాడినా మాట్లాడకపోయినా
పాప మళ్ళీ బలహీనులు ఎవరన్నా తేడా పడ్డారు అనుకో, వాళ్ళ గురించి ప్రసంగాలు దంచుతారు. కొంతమంది పాస్టర్లను చూశాను నేను. బలహీనులైన సేవకులు ఎవరన్నా పాపం ఏదన్నా తేడా పడితే వాళ్ళ మీద లెక్చర్లు దంచుతారు. ప్రతి ఒక్కడు మాట్లాడేవాడే వాళ్ళ మీద. కానీ నోరేసుకొని గై గై అరిసేవాళ్ళు ఉన్నారు చూడు, వాళ్ళు ఎన్ని అబద్ధాలు మాట్లాడినా, ఎన్ని దుర్మార్గాలు మాట్లాడినా వాళ్ళ జోలికి పోవటం దడ, వాళ్ళ గురించి ఎత్తరు.
వాళ్ళ జోలికి పోవటం దడ, వాళ్ళ గురించి ఎత్తరు.
ఎందుకు వచ్చిన గొడవని వాళ్ళతో సహవాసాన్ని ఏర్పరచుకుంటారు. ఫ్రెండ్స్, అయ్యా మా జోలికి రావాకండి, మనం బాయ్ బాయ్. నేను చెప్తున్నా, సరే దేవుని ప్రేమను బట్టి సహవాసం ఏర్పరచుకుంటే ఏర్పరచు, సత్యం పక్షంగా కొంచెం నోరు తెరవాలి కదా. సరే వాదనతో కాకపోయినా ప్రేమతో గెలుద్దామనుకుని ఒకవేళ మంచి చేసుకున్నాను కాదంటల్లా, సత్యం పక్షమున గళమెత్తాలి. సత్యం నాకు తెలియాలని, సత్యంలో నేను నడవాలని నా ఆశయ్యా.
సత్యంలో
సత్యం నాకు సత్యంలోనే నా
తెలియాలని, నడవాలని ఆశయ్యా.
సర్వ సత్యంలోనికి నడుపుటకు పంపబడిన వాడా ఇప్పుడే దిగి రమ్మయ్యా. సర్వ సత్యంలోనికి నడుపుటకు
పంపబడిన వాడా ఇప్పుడే దిగిరమ్మయ్యా.
ప్రియమైన బిడ్డలారా, జాగ్రత్త. సంవత్సరాలు సంవత్సరాలు గడిచిపోతున్నాయి. బాధ్యత లేకుండా ఉండొద్దు. సత్యం పక్షాన అవసరమైతే నోరు తెరవాలి. అందుకే మీరు నోరు తెరచినా తెరవకపోయినా నా బాధ్యత నేను నెరవేరుస్తూ అబద్ధ బోధలను ఖండిస్తూ ఉన్నా, తప్పు బోధలను ఎండగడుతూ ఉన్నా. సంఘానికి కీడు కలిగించే బోధలు ఉన్నాయి, బాగా నష్టపుచ్చే బోధలు ఉన్నాయి. వాటిని చూస్తే అట్టు ఊరుకోమంటారు నన్ను చెప్పండి? పోరాడమని దేవుడు చెబుతుంటే చదవండి ఒక్కసారి ఆ వచనం, మళ్ళీ ఒక్కసారి చదివి అండర్లైన్ చేసుకొని గుండెల్లో దాచుకోండి. రోషం గలవారై ఉండండి, సిగ్గులేని బతుకు బతకండి. చదువు.
ప్రియులారా, మనకందరికీ కలిగెడు రక్షణను గూర్చి మీకు వ్రాయవలని విశేషాసక్తి గలవాడనై ప్రయత్నపడుచుండగా పరిశుద్ధులకు ఒక్కసారి అప్పగింపబడిన బోధ నిమిత్తము
బోధ బోధ
మీరు పోరాడవలెనని.
ఎందుకంట? కడవరి దినములలో దయ్యాల బోధ లైన్లోకి వచ్చిందట. తిమోతికి రాసిన మొదటి పత్రిక 4వ అధ్యాయం మొదటి వచనం నుంచి. అయితే కడవరి దినములలో కొందరు, చదువు.
అయితే కడవరి
తిమోతికి రాసిన మొదటి పత్రిక 4వ అధ్యాయము మొదటి వచనం నుంచి.
అయితే కడవరి దినములలో కొందరు
కొందరు అబద్ధికుల వేషధారణ వలన మోసపరచు ఆత్మల యందును అద్దగద్ద గద్ద గద్ద గద్దగా కడవరి దినములలో దయ్యాల బోధ, మోసపరచు బోధ, వేషధారణ బోధ, ఇవి లైన్లోకి వస్తాయంట.
దయ్యముల బోధ యందును లక్ష్యముంచి
ఇప్పుడు వచ్చినాయి అవి. వాటి మీద నమ్మకం ఉంచి విశ్వాస భ్రష్టులు అవుతారంట అని ఆత్మ తేటగా చెప్పుచున్నాడు. మరి ఆ ఊరిలో నా బిడ్డలు పడకూడదని నేను అనుకుంటున్నాను. సార్వత్రిక సంఘం పడకూడదని నేను అనుకుంటున్నాను. దేవునికి స్తోత్రం. మరి మీకు సత్యం తెలియకపోతే మీరందరూ సెల్ ఫోన్ వాడుతున్నారు, రకరకాల బోధలు మీకు వినపడుతున్నాయి, నమ్మేస్తారుగా. మరి ఏది సత్యమో ఏది అసత్యమో, ఏది ఆమదపు ఆకో ఏది తినదగ్గ ఆకో మరి గొర్రెలకు నేర్పకపోతే అన్నీ ఆకులేలే అని తిన్నాయి అనుకో, ఇంగిడి తగిలి సత్తాయి. అలాగే ఏది పడితే అది విని అన్నీ నిజమే అనుకుంటే విశ్వాస భ్రష్టులై ఆత్మీయ జీవితంలో నశించిపోయే అవకాశం ఉంది. కనుక మొదట నా బిడ్డలు నా బాధ్యత, రెండవది సార్వత్రిక సంఘం అంతటి విషయంలో కూడా నా బాధ్యత నేను నెరవేరుస్తున్నా.
పిరికి గుండెలు ఉన్నాయి కొన్ని, పిరికి పందలు ఉన్నారు కొంతమంది, ధైర్యం చాలనటువంటి వాళ్ళు. వాళ్ళ సంగతి నాకు అనవసరం, వాళ్ళ లెక్క వాళ్ళు చెప్పుకుంటారు, నాకు ఆ భయం లేదు. నాకు ఘనతలు, ప్రతిష్టలు, కీర్తి కాంక్షలు లేవు. అనుకోని తిట్టుకుంటే తిట్టుకొని, కానీ నేను సత్యం కోసం మాత్రం నిలబడతా. ఇప్పుడు ఒకవేళ ఎగతాళి చేసిన రేపు క్రీస్తు న్యాయపీఠం ముందు వస్తారుగా, ఒక్కొక్కడికి అక్కడ పగిలిద్దిగా. దేవునికి స్తోత్రం. ఎందుకట వీళ్ళని వీళ్ళని గుర్తించాలి, వీళ్ళని పట్టించాలి ప్రజలకంటే, వీళ్ళు రహస్యముగా జొరబడ్డారంట సంఘములోకి. యూదా పత్రికలో చెప్పాడు చూడు, త్వరగా చూడు, ముగించేస్తున్నాను ఇక.
4వ వచనం. ఏలయనగా కొందరు రహస్యముగా జొరబడి ఉన్నారు, వారు భక్తిహీనులై మన దేవుని కృపను కామాతురత్వమునకు దుర్వినియోగపరచుచు మన అద్వితీయ నాథుడును ప్రభువునైన యేసుక్రీస్తును విసర్జించుచున్నారు.
అదుగో యేసు ప్రభునే విసర్జిస్తున్నారు, యేసు ప్రభునే విమర్శిస్తున్నారు, యేసు ప్రభుకి దేవుడిచ్చిన ఆధిక్యతను డిమోట్ చేస్తున్నారు. కొంతమంది రహస్యంగా జొరబడి ఉన్నారు, వాళ్ళతో మీరు పోరాడాలి అని పిలుపునిచ్చాడు పరిశుద్ధాత్మ. యూదా పత్రికలో రాసిన మాటని నేను అక్షరాలా ఫాలో అవుతున్నా. మరి ఇప్పుడు ఇంకా ఏ విధమైన ఇబ్బంది లేదు. మీకెందుకు ఈ మాట చెప్పానంటే, ఇన్ని బాధ్యతలు నెరవేర్చిన తండ్రికి కొడుకులం కూతుళ్ళం కనుక మన బాధ్యతలు నెరవేర్చే విషయంలో ఫ్యామిలీ, సమాజంతో పాటు సంఘ విషయంలో కూడా మన వంతు రోషం కలిగి నిలబడాల సత్యవాక్యం పక్షంగా.
సత్యవాక్యం పక్షం, సత్యం పక్షంగా నోరు తెరవాలరా చెల్లి.
సత్యం పక్షంగా నోరు తెరవాలరా చెల్లే, వాక్యం చదవాలి,
వాక్యం చదవాలి, వాక్యం చదవాలి.
సమాజాల్లో ప్రకటింపబడుతున్న బోధలను ఎండగట్టాలి, పనికి మాలిన బోధల్ని. సత్య సంబంధులకు సహకారులంగా ఉండాలి, ఎంకరేజ్ చేయాలి, అబద్ధ బోధల్ని ఎండగట్టాలి. మన వంతు బాధ్యత మనం నెరవేర్చాలి. మరీ దారుణంగా మా కొన్ని బోధలైతే ఆత్మీయ జీవితాలకు బహునాశనం కలిగించే బోధలు తెర మీదకి వచ్చినాయి. దయచేసి ఏది పడితే అది వినొద్దు, జాగ్రత్త చెప్తున్నా. అలాగే ఎవరు ఏది చెబితే అది నమ్మొద్దు. అంతేకాదు, దేవుని వాక్యాన్ని చదివి సత్యం పక్షంగా నడుంగట్టి పోరాడే బాధ్యత సేవకులకి, పరిచారకులకి, విశ్వాసులకి అందరికీ దేవుడు అప్పచెప్పాడు గనక చైతన్యం పొందిన బిడ్డల్ని బట్టి ఎంతో సంతోషిస్తున్నా నేను. చైతన్యం పొందిన బిడ్డల్ని బట్టి ఎంతో సంతోషిస్తున్నా. సత్యం పక్షంగా గళమిప్పుతున్న ప్రతి తమ్ముడికి చెల్లికి వందనాలు చెప్తున్నా. తయారు కావాలి, రోషం గలవారే లేవాలి. లే.